ఈరోజు నేను జున్ను తినాలనిపిస్తుందండి. దీన్ని పాలు కాంచేసి నిమ్మకాయ పిండేస్తాం. దీంట్లో షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. ఉత్తదే తింటే గొంతు పట్టుకుపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కాంచుకుందాం పాలని. నేను నిమ్మకాయ పిండేస్తున్నా, పాలు ఇరిగిపోతాయి. మామూలుగా టేస్టు ఇనుము పాలు ఈంతే బాగుంటుంది. ఇది మనం ఇప్పుడు తినాలప్పుడు అనుకుంటే దీన్ని పాలని మనం నిమ్మకాయ పిండుకోవచ్చు, ఇరిగిపోతాయి, అది జున్నులాగా అయిపోతాయి. వెళ్ళిపోయింది, జున్నులా పైకి వచ్చేసింది. వడగట్టుకుందాం. ఇలా వడగట్టుకున్న జున్నుని మనం కొద్దిగా బెల్లం వేసుకొని కరిగించుకుందాం. బెల్లం కరిగించుకున్నాము, ఇప్పుడు జున్నులో వేసుకుందాం. వావ్, జున్ను. జున్నుని ఇలాగే తినలేం కదా, అందుకనే నేను బెల్లం కరిగించుకొని వేసుకున్నాను. పన్నీర్ కానీ చేసుకోవచ్చండి, మీకు తెలియదు ఏం లేదు. బా సూపర్. ఇలా చేసుకోండి మీరు ఎప్పుడన్నా తినాలనిపిస్తే.